తమ పితరుల యొక్క 7 తరాల పాపం ఒప్పుకుంది కాబట్టి ప్రభు చేసిన కార్యాలు చెప్పడానికి మరి తండ్రి గారు ప్రార్థన చేస్తారు.
ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. లోకంలో నశించిపోయే నీ బిడ్డలను ప్రభువా మీరు వెతక రక్షించి అయా ఇదిగో సత్యాన్ని తెలుసుకొని నిన్ను వెంబడించడానికి ప్రభా కృప చూపించారు. అయా ఇదిగో ప్రభా, అయా లోకంలో ప్రభా పనిచేసుకుంటాను నీ బిడ్డలు నాయన, మా పితరుడైన అబ్రహామును పిలిచినట్లుగా ప్రభా మీ దాసుని దాసురాల్ని మీరు పిలిచి ప్రభా అయా ఇదిగో ఆ రాయుడిపాల ప్రాంతంలో ప్రభా మీరు జరిగిస్తున్న సేవకై స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. అయా ఇదిగో మీరు చెప్పిన మాటను బట్టి ప్రభా, అయా ఇదిగో తండ్రి ఈ వాగ్దాన భూమిలో ప్రభా, అయా ఇదిగో తండ్రి నీ దాసురాలు, అయా ఇదిగో కుమారుడు ప్రభా, అయా ఇదిగో తండ్రి ఈ స్థలంలో ప్రభా నీ దాసురాలు నాయన ఇదిగో ఇక్కడ జరిగిస్తున్న ఈ పరిచర్యను బట్టి స్తోత్రాలు అయ్యా. నాయన ఇదిగో తండ్రి ఈ దినమున ప్రభా ఇదిగో నీ దాసుడు ప్రభా నాయన అజరనాన్న గారు ప్రభు నీ సన్నిధికి వచ్చారు. వారితో చేసిన వాగ్దానాన్ని భూమి బట్టి నీ స్తుతులు చెల్లిస్తున్నావు అయా. వారితో చేసిన వాగ్దానాన్ని ఈ దినము కూడా ప్రభా మీరు జరిగిస్తున్న కార్యాలు బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నావు నాయన. నీకేమిచ్చి కూడా రుణం తీర్చలేం ప్రభా. అయా ఇదిగో మీ దాసులతో మీరు మాట్లాడి ప్రభా ఇదిగో తండ్రి ఈ ప్రాంతానికి ప్రభా ఈ వాగ్దాన భూమిలోకి నాయన నడిపించి ప్రభా మీరు ఇచ్చిన ప్రభా పితరుల మీద జయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయా. ఇదిగో ప్రభా ఎన్ని దినాలు దిద్దుకోవటానికి ప్రభా ఎన్ని వచ్చినప్పుడు కూడా వాటిని అన్నిటి నుంచి ఎడదలు దయచేసి అయా ఇదిగో మీరు నిలబెట్టిన విధానం బట్టి స్తోత్రాలు అయా. నీ బిడ్డ ప్రభా మీరు జరిగించిన ఆశ్చర్యకార్యాలు బట్టి అయా ఇదిగో ప్రభు నేను మహిమపరుస్తుండగా సాక్ష్యం ద్వారా అయా బిడ్డను మీరు ధైర్యపరచండి అయా. మీరే ప్రభా నాయన బిడ్డకి నోటికి బోరగా ఉండి మీరు మాట్లాడండి అయా. ఇదిగో ప్రభా అనేక మంది గ్రహించి ప్రభా సత్యాన్ని తెలుసుకోవటానికి సహాయం చేసి మహిమ పొందమని సాక్ష్యం చెప్తుండగా నీ ఆత్మ నుంచి నడిపించమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ముందుగా దేవునికి నా వందనాలు. పెద్దమ్మ గారికి, ఇసాగయ్య గారికి, మాధవి అమ్మ గారికి వందనాలు. మాపై నాయకులు ఉన్న అరుణమ్మ గారికి, అబ్రహ్మయ్య గారికి వందనాలు. ధర్మజూడు అమ్మగారికి, అయ్యగారికి కూడా నా వందనాలు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అయ్యగారికి, అమ్మగారికి, విశ్వాసులకి, నా రక్త సంబంధులకి, బంధువులకి, మా సంఘ బిడ్డలకు కూడా ప్రతి ఒక్కరు కూడా పూర్వదీపకంగా నా హృదయపూర్వక వందనాలు చెప్తున్నాను.
నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, పితరుల బిట్టు అంటే మాటలు కాదు. అసలు మాయ ఒప్పుకోవడమే ఒకలాగుంది. పితరుల బిట్టు ఎలా ప్రభా, ఏంటి ఎలా ఒప్పుకోవాలి ఏంటి అని ఇంటికాడ ఉన్నప్పుడు బాగా ప్రార్థన చేసుకుంటున్నాను. నేను ప్రార్థన చేసుకుంటుంటే ఎప్పటి నుంచో చెప్పాడు, మేము నిర్లక్ష్యం చేసాం, వెళ్ళలేదు, సేవ పితరుల బిట్టుకి రాలేదు, కొంచెం లేట్ అయింది. లేట్ అయినందుకు మా ఎప్సిబాకు బాగోలేదు, తర్వాత మా అయ్యగారికి బాగోలేదు. మా అయ్యగారికి బాగోపోతే 3 రోజులు బట్టి ఆయన బాగా నీరసం అయిపోతుంటే, ఏంటి అయ్యగారు అలా ఉన్నారంటే నాకు బాగోట్లేదని తర్వాత చెప్పాడు. తర్వాత చెప్తే ఏంటి ఎలా ఉంది ఏంటంటే ఇటు సంగతి పితరుల బిట్టు చెప్పారు, వెళ్దామని అయ్యి అని అన్నారు. సరేలే అయ్యగారు వెళ్దామని నేను అన్నా. కానీ మే నెలలో అయితే ఓట్లు కూడా ఆ టైంలోనే ఉన్నాయి. నాకు కల్లూరు 12 కల్లూరు 12 అని ఒక స్వరం వినపడుతుంది. 12వ తారీఖు లోపుగా ఇక్కడ ఉంటే మా మోషేకి అపాయం వచ్చేది కాదు. మా నిర్లక్ష్యం వల్ల మా మోషేకి చెయ్యి వేలు బొటన వేలు కట్ అయిపోయింది. కట్ అయిపోతే చాలా చోట్ల హాస్పిటల్కి తిప్పితే ఫస్ట్ ధర్మాజుగుడి వెళ్ళాం, అక్కడ డాక్టర్ గారు ఎవరో లేరు. మళ్ళీ వేలూరు వెళ్ళాం. వేలూరు వెళ్తే మా వల్ల కాదయ్యా అయ్యి అని ఇంకో డాక్టర్ గారు అన్నారు. డాక్టర్ గారు అంటే మళ్ళీ వేరే చోటికి ప్రభా హాస్పిటల్ అని అక్కడైతే బాగా చేస్తారంటే అక్కడ బాగా డబ్బులు ద్రవ్యపారం ఎక్కువగా, అక్కడికి వెళ్ళాం. కానీ మా చేతిలో ఒక్క రూపాయి లేదు. 10,000 13,000 కడితేనే ఆపరేషన్ చేస్తాం, లేదంటే తీసుకెళ్ళిపోండి అని అయ్యి అని అన్నారు. ప్రభా ఏంటి అయ్యా నేను ఏడుస్తుంటే మా సంఘ బిడ్డల ద్వారా ఎమ్మటే 10,000 దేవుడు సమకూర్చారు. ఆ 10,000 కడితేనే ఆ నైట్ ఆపరేషన్ చేశారు. దేవుని కృపను బట్టి ఆపరేషన్ అయింది. మళ్ళీ తర్వాత 15 రోజులకి రండి, 5 రోజులకి రండి, వారం రోజులకి రండి అని మెడిసిన్ ఇస్తామని ఇంకా తిప్పుతున్నారు. తిప్పుతుంటే ఇంకా లేట్ అయితే మళ్ళీ ఇంకేదైద్దో, మళ్ళీ ఏ అపాయం వచ్చిద్దో అని మేమిద్దరం భయపడుతున్నాం. ప్రభువా మాకు ఏ అపాయం కీడు జరగనియొద్దు ప్రభువా, ద్రవ్యాలు సమకూర్చు, మేము వెళ్తాం ప్రభువా, బితరులు వెళ్ళి ఒప్పుకుంటాం నాయన అని మేము ఒకటి తీర్మానం చేసుకున్నాం. తీర్మానం చేసుకున్నాక అప్పుడు మోషేకు కూడా ఇంకా మెడిసిన్ ఇంకా అక్కడ వాడటం కూడా ఇంకా అవ్వలేదు. అవ్వకపోతే ఏదైతే అదైంది, ఆ చుట్టుపక్కల ఎక్కడైనా హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ తీపిచ్చేసుకుందాం అయ్యగారు అని నేను గట్టిగా పట్టుబట్టి ఇక్కడికి వచ్చేసామన్నమాట. వచ్చేసాక తర్వాత ఇక్కడికి వచ్చాక మళ్ళీ 15 రోజులకు వారానికి 10 రోజులకి రమ్మంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి అదేదో పెట్టింది అది తీశారు, మళ్ళీ మెడిసిన్ ఇచ్చారు, అది వాడా. దేవుని కృపను బట్టి మోషే ఏలు మంచిగా అయ్యింది. అసలు ఆ ఏలు కట్టవడం అంటే మాటలు కాదు. అటు ఆ డాక్టర్ గారే బాగా బాధపడ్డారు. అమ్మో ఎట్టయింది, మా వల్ల కాదు, మా వల్ల కాదు ఆపరేషన్ చేయాలని వాళ్ళు బాగా బాధపడ్డారు. సరే ఏంటి ప్రభా ఏంటి ప్రభా అని అంటే దేవుని కృపను బట్టి ఇంకా హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఆపరేషన్ చేశారనమాట. మంచిగా ఇప్పుడు గోరు వచ్చింది, దేవుని కృపను బట్టి మంచిగా ఉంది ఆ ఏలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే ఇక్కడికి వచ్చాక పితరుల బిట్టు ఎలా ఎలా అని అసలు మాపై అసలు నేను ఎంతో బాధపడుకుంటూ వేదన పడుకుంటూ ప్రార్థన చేసుకుంటున్నా. అటేడు తరాలు ఇటేడు తరాలు అంటే మాటలు కాదు, మా ఒప్పుకోవటమే ఒకలాగుంది. మళ్ళీ ఆ పాపాలన్నీ ఒప్పుకోవాలంటే ప్రభువా అవి ఎలా ఒప్పుకోవాలి ఏంటి అని అంటే, కనీసం ప్రభువా మాకు బయలుపరచండి అయ్యి అని అంటే, అబ్బా ఆ ఒప్పుకున్నాం, దేవుని కృపను బట్టి ఒప్పుకున్నాం. ఒప్పుకుంటే 1,80,000 చీకట్ల సమూహం దిగింది. మా అయ్యగారికి 2,60,000 చీకట్లు ఎలాగో సమూహం దిగి వెళ్ళిపోయినాయి దేవుని కృపను బట్టి. నాకైతే దర్శనం ఈ నెలలో వెళుతున్నట్టుగా వచ్చింది. మా అయ్యగారికి ఈ నెలలో 15వ తారీఖు పితరుల బిట్టు మీద విడుదల వచ్చిందని దేవుడి కృపను బట్టి దేవుడి మాట వచ్చింది. దేవుడు కూటం పెట్టమన్నాడు. ద్రవ్యాలు ఒక్క రూపాయలు లేవు. ప్రభువా ఎలా ఏంటి అని అంటే ప్రార్థన చేస్తే దేవుని కృపను బట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా అడిగిన చోట అప్పు, అడిగిన చోట సంఘబిడ్డలు అని ప్రతి ఒక్కరు కూడా సమకూర్చారు. సమకూర్చి జయకరంగా జరుగుతుందంటే దేవుని కృపను బట్టి. మళ్ళీ అందుట్లో మళ్ళీ వర్షం, వాతావరణం బాగోలేదు. బాగోపోతే ఏంటి ప్రభా అనేక మందిని పిలుచుకున్నావు నాయన, అయ్యా మంచిగా జరగాలి ప్రభా నీ కూటనంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరు సేవకులు సేవకురాళ్ళు సంఘబిడ్డలు కూడా ఎంతో ప్రార్థన చేశారు. మాపై నాయకులు ఉన్నవారు కూడా ప్రార్థన చేశారు ప్రభా, ఎంతో ప్రార్థన చేశారు. ఎంత జయకరంగా జరుగుతుందంటే అది దేవుని కృప, దేవుని మహిమనే. ఈ కొద్ది సాక్ష్యం దేవుడు జీవించునుగాక. ఆమేన్.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ముందుగా మరి మా మధ్యన తల్లిగారు లేకపోయినప్పటికీ వచ్చిన దర్శనాలు బట్టి, తల్లిగారి గైడెన్స్ బట్టి దిద్దుబాటు ముందు కొనసాగించాం. తల్లిగారు మరి ప్రతి గైడెన్స్ ఇచ్చేవారు దర్శనాన్ని బట్టి. ప్రభువు కూడా చెప్పారు, వాగ్దానాలు ఇచ్చేవాడు, ఎలా వాగ్దానాలు ఇచ్చి ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. అట్లాగా ప్రభు పిత్తల దిద్దుబాటు కొనసాగుచుండగా దేవుడే మరి ఆరోగ్యం ఇచ్చాడు. వాస్తవానికైతే నేను బలిపీఠ మీద నుంచి చెప్తున్నా, రాయుడిపాలెం ఉంటే ఖచ్చితంగా నేను చచ్చిపోయేవాడిని. ఎందుకంటే చాట్రాయిలో ఉన్న ప్రభావాల కంటే, మాంత్రికుల కంటే రాయుడిపాలెంలో ఎక్కువ ఉన్నారని ప్రభు ధర్మజుడు అమ్మగారికి దర్శనం చూపించారు. అప్పటికే మేము బోలెడు బాధల్లో ఉన్నాం.
అయితే ఒక దినాన బలిపీఠాన కూర్చుని ప్రార్థన చేస్తుంటే ఒక చీకటి వచ్చింది. వస్తే ఏంటంటే నేను నిన్ను తీసుకెళ్తాకు వచ్చాను అంది. నన్ను తీసుకెళ్తాం ఏంటంటే నిన్ను తీసుకురామని 50 మంది పంపించారు అంది. 50 మంది పంపించారంటే ఎవరెవరు అన్నా, వారందరూ చెప్పనుగానే నువ్వున్న ఊర్లోనే 20 మంది ఉన్నారు అంది. అంటే నేను అన్నాను, నన్ను తీసుకెళ్ళటం నీ తరం కాదులే అన్నా అని నేను చెయ్యి ఇలా పైకి లేపాను. ఒక నెమలేక నా చేతిలోకి వచ్చింది. ఎలా వచ్చిందో తెలియదు. ఆ నెమలేక తీసుకుని దాన్ని ఆ గొంతుకులో గట్టిగా ఇలా పొడిచా. గట్టిగా పొడిచి ఒక కన్ను పొడిచేసా. ఇక నేను ఉండలేనని వెళ్ళిపోయింది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక అప్పటి నుంచి కూడా ఇంటి ఎదురు కూడా ఇంటి మందిరం ముందే ముగ్గులేసేవాళ్ళు. నేను వీడియో తీసి మరి మాపై నాయకులు మరి ఉన్నటువంటి మా తండ్రి గారు పంపించాను. అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కూడా చూపించాను. అయితే నేను భయపడలేదు, ఎందుకంటే చచ్చిపోయేవాడిని దేవుడు బ్రతికించాడు. నా నమ్మకం ఏంటంటే మరణకర తిన్నా తాగినా అపాయం రాదని ప్రభు చెప్పాడే, ఎవడో లోకంలో అని చెప్తే నాకేం కలుగుద్దని అదొక ధైర్యం అన్నమాట. అయితే ఓ పక్కన ఏంటంటే ఒక నేనే లేకపోతే సేవ పరిస్థితి ఏంటి, ఎంత అవమానం. నా భయం అంతా కూడా నన్ను బట్టి దేవుడికి అవమానం రాకూడదనే ఎక్కువ భయపడేవాడిని. నేను చచ్చిపోతున్నాను భయపడేవాడిని కాదు. ఎందుకంటే ఇక్కడున్న వారికి చాలా కొత్తగా ఉంటుంది నా వే ఆఫ్ ప్రసంగాలు, చాలా ఘాటుగా ఉంటుంది. నేను ఇక్కడ చాలా లైట్గా చెప్పాను. ఆ విషయాలు చాట్రాయిలో ఉన్నటువంటి సంఘాస్తులు తెలుసు, రాయుడుపోలం ప్రజలు తెలుసు, మళ్ళీ మాపై నాయకులు కూడా తెలుసు. నా యొక్క ఆ నడిపింపు అంత ఘాటుగా లోతుగా ఉంటుంది. ఇది చాలా పై పైన టచ్ చేశా. అర్థమైందండి? దేవుని స్తోత్రం కలుగును గాక. నా క్రమాలు కూడా అలాగుంటుంది. నేను ఏదైతే బోధిస్తానో అదే చెప్తాను, తప్పుపోవడానికి అసలు నేను ఇష్టపడను. అక్కడంతా రోమాన్ క్యాథలిక్ కట్టుబట్టు అనమాట. అటువంటి స్థితిలో ఉన్న నేను ఏదైనా జరిగితే దేవుడికి అవమానం వస్తే ఆ భయం ఎక్కువ ఉండేది నాకు. అటువంటి భయంతోనే ఉన్నప్పుడు దేవుడు నాకు 2023లో చెప్పాడు పిత్తల దిద్దుబాటుకి వెళ్ళమని. అప్పుడు అమ్మ ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నా కానీ అప్పుడు నిర్లక్ష్యం చేశా. మళ్ళీ 2024లో ప్రభు చెప్పాడు, ఎవరో చెప్పలే నేను, ఎవరో చెప్పకుండా బాగా మరణ భయం వచ్చింది, బాధపడుతున్నాను. ఆ దర్శనాలు మాత్రము ఈ పితరులోపుకోలు ఉన్నటువంటి సీమోనయ్య గారు చెప్పేవాడిని. ఏంటయ్యా ఇలా వస్తున్నాయి ఏంటయ్యా అంటే, దేవుడు నిన్ను పితరులు ఒప్పుకోమంటున్నారా అన్నారు. చింతలపూడి డేవిడ్ అయ్య గారికి చెప్పా, పితరులు ఒప్పుకోమంటున్నాడే దేవుడు అన్నాడు. సర్లే అని ఎట్టొప్పుకోవాలి ఏంటని భయపడ్డా. దేవుని కృపను బట్టి మే 12వ తారీఖు రావాల్సిన వారం నేనే నిర్లక్ష్యం చేశాను. దాని నిమిత్తం బోలంత నష్టం కలిగింది. అయినప్పటికీ కూడా నా దాసురాలు చెప్పింది, కష్టమైన నష్టం అక్కడికి వెళ్ళిపోయి అక్కడి నుంచే మనం మోషే ట్రీట్మెంట్ జరిపిద్దామంటే వచ్చాం. వచ్చిన తర్వాత దేవుడు మొట్టమొదటిగా 17,450 రూపాయలు కట్టించాడు అక్రం. నేను ఒక సంస్థలో ట్రైనింగ్ చేశాను. ఆ సంస్థలో కట్టమని చెప్పాడు ముందు. తర్వాత చిన్న చిన్న అక్రాలు చెప్పాడు. తర్వాత ఎలా ఒప్పుకోవాలో తెలియట్లేదు. అమ్మని అడిగితే దేవుడు నడిపించాడు కాబట్టి దేవుణ్ణి అడుగు, దేవుడే నీకు చెప్తాడు ఎలాగా ఒప్పుకోవాలి ఎలాగనేది అమ్మ అంది. సరే అమ్మ అని ప్రార్థన చేస్తుంది. దేవుడే ఆ యొక్క ఆ పితరులు ఒప్పుకునే మార్గంలో నడిపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలా ఒప్పుకోవాలనేది అట్లాగే దేవుని కృపబడి ఒప్పుకుంటా ఉంటే దేవుడు ఒక 10 రోజు 2 కీర్తనలు ఇచ్చేవాడు ఈ ధ్యానం చేయమని. పితరులు ఒప్పుకోవటం, 7 తరాలు ఒప్పుకోవటం, ఈ వాక్యాలు ధ్యానించే. 7 తరాల తర్వాత మరొక 2 కీర్తనలు ఇచ్చేవాడు. ఒకసారి అయితే 4 కీర్తనలు ఇచ్చాడు. అట్లా దేవుడు కీర్తనలు ఇస్తూ బలపరుస్తూ దేవుడే మమ్మల్ని ఈ రీతిగా ఈ కృపలో నిలబెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాగ జరుగుతుండగా ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఒక దినాన 2,60,000 మంది సమూహం దిగారు. దిగినప్పుడు ఏంటని అడిగితే, నేను మీ పితరుల సమయం మీ పితరులని ఏలుబాటు చేసిన వారంటే, నేను పరిగెడుతున్నా, ఎర్ర సముద్రం పాయలైనట్టు ఒక సముద్రం పాయలైంది. ఆ కెమెరాకి నాకు ఎంత దూరం అంత దూరం ఉన్నాను నేను నా భార్య పిల్లలు. ఈ సమూహం అంతా మమ్మల్ని పరిగెస్తుంది. ఆ యొక్క పెద్ద ఒక తెప్పొచ్చింది. ఆ సముద్రం తెప్పొచ్చి ఆ సముద్రం తెప్పలో ఈ సైన్యమంతా నశించిపోయారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తర్వాత ప్రభు కొన్ని వాగ్దానాలు ఇచ్చి బలపరిచాడు. మళ్ళీ కొన్ని దినాల తర్వాత నేను దుఃఖంతో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు ఎందుకనో నేను కొన్ని కొన్ని పాటలు రాసుకుంటూ ఉంటా నా మొదటి నుంచి కూడా. అట్లాగే ఇక్కడ ఒక పాట రాశాను. పాట రాసుకుంటుంటే ఆ రోజు రాత్రి ఘట సర్పం దిగింది. ఘట సర్పం దిగి నన్ను వెంబడిస్తుంది, కానీ నన్ను ముట్టుకోవడానికి దానికి ఆస్కారం లేదు. నా బండి అనమాలే, నేను బండి తోలుతున్నా, నా ఎనమాలు అవుతుంది కానీ నన్ను టచ్ చేయలేకపోతుంది. అయితే ఆ దర్శనంలో సీమరాయ్ గారు అన్నారు, అయ్యా నేను ఇంటికాడ ఉన్నప్పుడే నాకు దిగింది అయ్యా, నాకు కూడా దిగింది అన్నారు. ఎప్పుడైతే ఈ దర్శనం చూశానో 2 రోజుల తర్వాత బలహీనం అయిపోయాం, జ్వరాలు, ఏమంటే టైఫాయిడ్ జ్వరాలు, అలాగ బలహీనం అయిపోయాం. బలహీనం అయిపోయి మెడిసిన్ అయినా తగ్గేది కాదు, కుసేపు ఉండే జ్వరం కుసేపు ఉండేది కాదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా తల్లిగారు బాగోనప్పుడు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సేవకుల యొక్క బాధ్యత. నేను చాలా సంతోషపడ్డాను. అమ్మగారు బాగోక అయ్యగారు గుంటూరు ఆ ప్రాంతంలో ఉంటే ఒక దిన నాకు ఫోన్ చేసి అయ్యగారే మరి టెస్ట్ల విషయంలో కూడా సహాయం చేశారు. మరి అయ్యగారు అల్లుడు గారు సహాయం చేశారన్నమాట. ఇసాక్ అయ్యగారు ఫోన్ చేసి, అయ్యా నీ ఆరోగ్యం ఎట్టుంది, దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇసాక్ అయ్య గారి యొక్క తల్లి బలహీనరాలు హాస్పిటల్లో ఉంటే వారికున్న బాధ్యత, ఈ స్థలంలో ఉన్న వారి మీద వారి బాధ్యత చూడండి అండి, ఎట్లా ఉందయ్యా నీ ఆరోగ్యం అని నా యోగక్షేమాలు అడిగారు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను చాలా సంతోషపడ్డాను. నిజంగా ఇటువంటి స్థితిలో కూడా అయ్యగారు అటువంటి స్థితిలో నన్ను జ్ఞాపకం చేసుకున్నారంటే దేవుని ప్రేమ అని అనుకున్నా. దేవుని స్తోత్రం కలుగును గాక. అట్లా దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి ఈ పితరుల ఒప్పుకోలు నుంచి మమ్మల్ని బయటికి తీశాడు. వచ్చే నెల 15వ తారీఖు కల్లా మీరు ఎట్టాగొట్ట బయటపడ్డారయ్యా అని జొన్నగడ్డల అమ్మగారు వచ్చి అంటుంది. మీరు వచ్చే నెల 15వ తారీఖు కల్లా ఎట్టగడ్డ మీరు బయటపడిపోయారు అని అంది. ఈ లోపల ఈ దర్శనం రాకృతమే ధర్మాజుగుడు నుండి అయ్యగారు ఫోన్ చేసి, అయ్యా మీరు పితరుల నుంచి విడుదల పొందారంట, మీరు దిద్దుబాటు అయిపోయిందంట, వచ్చేస్తున్నారంట అయ్యా అని అయ్యగారు దర్శనం చెప్పారు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరలా మా మోషే దర్శనం చెప్పాడు, నాన్న మనం సామానం సర్దేసుకుని పెద్దమ్మగారి దగ్గరికి వెళ్ళి అమ్మ వెళ్తున్నామని చెప్పామమ్మా అని మళ్ళీ మా మోషే దర్శనం చెప్పాడు. తర్వాత మళ్ళీ మా అమ్మగారు చెప్పింది, అయ్యా మనం మరి వెళ్ళిపోతున్నట్టు వచ్చిందని. నాకైతే 3 పర్యాయాలు వచ్చింది వెళ్ళిపోయినట్టు. మొన్న రీసెంట్ కూడా ఇసునపేట అయ్యగారు అమ్మగారు వాళ్ళ పిల్లలందరూ బయలుదేరి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే వాళ్ళ నోట పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడంట, వారి నోట పరిశుద్ధాత్మ దేవుడు పాటలు ఉన్నాయంట. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దర్శనం చెప్పాను. దర్శనం చెప్తే మీదే, నీ చూసేవాడు నీదే అని పెట్టుకోవాలన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అలా దేవుడు ప్రతిదినం మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తూ మరి ఆ యొక్క బంధకాలు విడిపించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గొప్ప విషయం ఏంటంటే ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దైవ స్వరూపి సహవాసంలో చూడండి, ఇంత లోతైన అనుభవంలోకి నేను ఇప్పుడు వరకు ఎప్పుడు అనుకోలే. నాకు తెలిసి ఏంటంటే, నాకు తెలిసిన సేవకులే గొప్పవారు అనుకున్నా. కానీ దేవుడు ఎప్పుడైతే ఇంటర్నేషనల్ సేవకులు ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఒకరు అజ్రే నాన్నగారు అని దేవుడు చెప్పాడు. 2021లో చెప్పాడు ప్రభు నాకు. అప్పుడు వచ్చి దిద్దుకున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇటువంటి మరి ఖ్యాతి గల పరిచర్య, ఒక వాగ్దాన పరిచర్య, సేవలో భ్రష్టత్వం కలిగిన వారికి పితరుల మీద జయం పొందడానికి ఇటువంటి గొప్ప పరిచర్య దేవుడు అనాది సంకల్పాన్ని బట్టే నాలాంటి వారు, లేకపోతే నా భార్య లాంటి వారు, ఇట్లా సేవలో నశించేవారు కోసమే దేవుడు ఏర్పరచుకున్నాడు అన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. మన మధ్యన తండ్రి గారు లేకపోయినప్పటికీ తండ్రి గారిని బట్టి దేవుని స్తుతులు కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. మరి ఈ రీతికి ఈ కూటాన్ని ఈ రీతికి ప్రభు జరిగిస్తున్న దేవుడికి మహిమ కలుగును గాక. మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ వచ్చినందుకు కూడా ప్రభు పేట మీ అందరికీ వందనాలు. దేవుడు చేసిన గొప్పల మేలు ఇంకా చాలా ఉన్నాయి, అయితే సమయం లేదు, గమనించాలి. మరొక పర్యాయం ఇంటికాడు కూడా ప్రభు కూటం పెట్టమన్నాడు. వచ్చే నెల ఇంటి దగ్గర కూడా కూటం ఉంది. దేవుడి చిత్తం అయితే అక్కడ క్షుణ్ణంగా వివరించాలని అనుకుంటున్నా. దేవుడు చేసిన గొప్ప కార్యాలు బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మమ్మల్ని బ్రతికించి సజీవులు నిలబెట్టుకుని తన సాక్షులుగా తన పరిచర్య కోసం తన నిత్యరాజ్యానికి అనేకాత్మ నడిపించడానికి మమ్మల్ని బ్రతికించిన ఆ దేవునికి మహిమ ఘనత ప్రభావములు స్తుతి స్తోత్రములు కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.